Guys, welcome to maths with Telugu. వాళ్ళ టాపిక్ ఏంటి అని అంటే ఫీ రియంబర్స్మెంట్ ఎవరికి వస్తుంది? ట్వంటీ ట్వంటీ ఫైవ్ టీఎస్ ఎంసెట్లో ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఎవరికి వస్తుంది అంటే స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ. స్కాలర్షిప్ అంటే ఏంటి అంటే కొన్ని బ్యాక్వర్డ్ క్లాసెస్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే హెల్ప్ అన్నమాట. సో ఆ ఫీ రియంబర్స్మెంట్ ఎవరెవరికి ఇస్తారో చూద్దాం. ఫస్ట్ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిలో ఉన్న ఫైవ్ ఈ బిలో ఉన్న ఫైవ్ కండిషన్స్ అంటే ఇందులో ఇప్పుడు మనకేంటి ర్యాంక్ అయినా క్యాస్ట్ అయినా ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇస్తారో చెప్తా చూడండి. ఫస్ట్ ఇవన్నీ మనకి కావాలి అని అంటే మినిమం ఫస్ట్ పాస్ అయి ఉండాలి, అంటే క్వాలిఫై అయి ఉండాలి. టీఎస్ ఎంసెట్లో క్వాలిఫై ఉండాలి. సో క్వాలిఫై మార్క్స్ ఎంత టీఎస్ ఎంసెట్లో అంటే ఫార్టీ మార్క్స్. ఫార్టీ మార్క్స్ కంటే ఎక్కువ వచ్చి ఉండాలి. ఫార్టీ మార్క్స్ వచ్చినా ఏం కాదు. సో ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఈ ఫైవ్ ఈ ఫైవ్ కండిషన్స్ అనేది వర్త్ అవుతాయి. సో ఏంటి ఫస్ట్ది rank wise. So rank wise ఏంటి అని అంటే ఎవరైతే స్టూడెంట్స్కి below below ten K rank వచ్చిందో, ఎవరైతే స్టూడెంట్స్కి బిలో టెన్ కే ర్యాంక్ వచ్చిందో వాళ్ళు ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, ఎవరైనా పర్లేదు, తెలంగాణలో ఉన్నవారు బిలో టెన్ కే వచ్చిందనుకో వాళ్ళు ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అంటే మొత్తం ఒక్క రూపాయి లేకుండా గవర్నమెంటే ఇస్తుంది. ఒక ట్యూషన్ ఫీజు అంతా కట్టిస్తుంది. ఏంటి కాలేజ్లో ఉన్న లైబ్రరీ ఫీజు లేకపోతే ల్యాబ్స్కి అవి కట్టుకుంటే సరిపోతుంది. అంటే మొత్తం బిలో టెన్ కే వస్తే ట్యూషన్ ఫీ ఎంత ఉంటే లక్ష ఉంటే లక్ష కట్టిస్తుంది. ఇప్పుడు ఆటోనామస్ కాలేజ్కి వెళ్ళినావు నువ్వు, మొత్తం లక్ష రూపాయలకి లక్ష రూపాయలు గవర్నమెంటే కడుతుంది బిలో టెన్ కే ర్యాంక్ తెచ్చుకుంటే. సో ఇది దాదాపు అందరికి తెలిసిందే, ఫస్ట్ కంప్లీట్. సో నెక్స్ట్ ఏంటి అంటే caste wise. First caste వైజ్లో మనకి ప్రీవియస్లో ఎస్టీ వాళ్ళకి ఎస్టీ క్యాస్ట్ వాళ్ళకైతే ఉండేది, కానీ ఇప్పుడు కొత్తగా ఎస్సీ క్యాస్ట్ వాళ్ళకి కూడా యాడ్ చేసిళ్ళు. ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది కాలేజ్. అంటే ఏంటి, ఎవరైతే ఎస్సీ అండ్ ఎస్టీ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అంటే ట్యూషన్ ఫీ ఎంత ఉందో, లక్ష ఉంటే లక్ష, అరవై వేలు ఉంటే అరవై వేలు, ఎంత ఉంటే అంత గవర్నమెంటే కడుతుంది, ఫోర్ ఇయర్స్కి కడుతుంది. సో నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ కేటగిరీ ఏంటి అని అంటే ఇన్కమ్ వైజ్. ఇప్పుడు ఏంటి ఇక్కడున్న ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ వాళ్ళకి ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి బిలో బిలో టూ ల్యాక్స్ అయితే ఉండాలి. ఏంటి ఇన్కమ్, ఇన్కమ్ సర్టిఫికెట్లో ఇన్కమ్ సర్టిఫికెట్లో బిలో టూ ల్యాక్స్ ఉండి అండ్ ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ అయిన వాళ్ళకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్. మరి వేరే క్యాస్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే వాళ్ళకి ఇన్కమ్ వన్ ల్యాక్ కన్నా తక్కువ ఉంటే వన్ ల్యాక్ కన్నా తక్కువ ఉంటే ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. ఏ క్యాస్ట్ అయినా, ఎవరెవరికి బీసీ అయినా, ఓబీసీ అయినా, ఓసీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, ఏ క్యాస్ట్ వాళ్ళకైనా కూడా below one lakh income certificate మీ దగ్గర ఉంది అని అంటే ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ మీకు వచ్చేస్తుంది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా. సో నెక్స్ట్ ఏంటి, లొకాలిటీ వైజ్. లొకాలిటీ వైజ్ అని అంటే ఇదేంటి అంటే thirty five percent fee reimbursement. ఎట్లా అంటే మన మీరు తెలంగాణలో సెవెన్ ఇయర్స్ ఉన్నారు అని అనుకోండి, తెలంగాణలో సెవెన్ ఇయర్స్ ఉంటే వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్. ఎవరైతే సెవెంటీ సెవెన్ ఇయర్స్ ఉండి and qualify marks forty marks తెచ్చుకుంటారో వీళ్ళు, వాళ్ళకి అంటే లొకాలిటీ అంటే తెలంగాణ ఉన్న వాళ్ళకి అన్నట్టు, వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది. అంటే ఏంటి అంటే లక్ష రూపాయలు కాలేజ్ ఫీ ఉందనుకో, ముప్పై ఐదు వేలు కడుతుంది గవర్నమెంట్. సో నెక్స్ట్ ఏంటి అంటే క్వాలిఫై మార్క్స్ వైజ్ అంటే ఏంటి, ఇదే ఫార్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఫార్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు తెలంగాణలో చదివినట్టయితే వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తుంది. ఒకవేళ వాళ్ళు ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ అయితే ఫుల్ ఫీ ఇస్తుంది. ఒకవేళ వేరే క్యాస్ట్ అయినా కానీ one lakh below income certificate ఉంటే వాళ్ళకి కూడా ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తుంది. ఏ క్యాస్ట్ అయినా పర్లేదు, బిలో టెన్ కే ర్యాంక్ వచ్చింది అనుకోండి EAMCETలో ఫుల్ ఫీ ఇస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే ఇంకొకటి ఇంపార్టెంట్ ఉంది ఇక్కడ. ఇంపార్టెంట్ అంటే ఎవరైతే గవర్నమెంట్ కాలేజెస్లో గవర్నమెంట్ కాలేజెస్లో ఇంటర్మీడియట్ చేసి ఉంటారో, గవర్నమెంట్ కాలేజ్లో ఇంటర్మీడియట్ చేసి ఉంటారో వాళ్ళకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. కానీ ఇంకొకటి ఏంటి అని అంటే టోటల్గా ఇప్పుడు ఏంటి మనకు సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు అట్లీస్ట్ ఫోర్ ఇయర్స్ అంటే ఏంటి intermediate class eleven twelve tenth ninth, ఈ four classes, ninth class, tenth class, eleventh class, twelfth class, ఈ ఫోర్ క్లాసెస్ మనం గౌట్ కాలేజ్లో చేస్తే, గౌట్ స్కూల్ అండ్ కాలేజ్లో చేస్తే వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇది మాత్రం ఎక్కడ మీరు చూడరు, ఎందుకంటే చాలా మంది ఉంటారు ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్లో చాలా మంది ఉంటారు చేసిన వాళ్ళు, కానీ వాళ్ళకి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తెలియక సో వాళ్ళు btech అయితే వెళ్ళకుండా ఆగిపోతారు. వాళ్ళకి ఏంటి అంటే ఈ మ్యాటర్ తెలిసి ఎక్కువ మంది చూస్తారు కదా btech చేయడానికి. సో ఇన్ని కేటగిరీస్ వాళ్ళకి ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ అయితే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇవన్నిటి గురించి ఎక్కువ మంది తెలియక ఆగిపోతున్నారు అంటే btech చేయడానికి, ఎందుకంటే ఎక్కువ డబ్బులు అవుతాయేమో, ఇయర్లీ ఫోర్ ల్యాక్స్ అవుతాయేమో, త్రీ ల్యాక్స్ అవుతాయేమో, లేకపోతే వన్ ల్యాక్ అవుతుందేమో అని ఆగిపోతున్నారు మిడిల్ క్లాస్ వాళ్ళు. సో మీ కేటగిరీ అనేది ఇందులో ఉంటే, ఈ ఫైవ్ వాటిలలో ఉంటే సో మీరు btech వెళ్ళిపోండి, ఎందుకంటే ఆల్మోస్ట్ గవర్నమెంటే కడుతుంది మనకి ఫీ. సో ఇది ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ గురించి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. Thank you.